ఆ!
దేవుడు ఇస్తాడు నాలెడ్జ్, ఎవరు ఇస్తారు చెప్పు?
అంతే.
నీకు బాగా నాలెడ్జ్ ఇచ్చా, నాలెడ్జ్ ఇచ్చి నేను అక్కడి నుంచి తీసుకొచ్చా, రాయలసీమ నుంచి తీసుకొచ్చారు,
ఆ! ఆ?
రాయలసీమ నుంచి తీసుకొచ్చారు, రాయలసీమ
ఆ!
తీసుకొచ్చారు. నీకు చాలా శక్తి ఇస్తా పాండవులు లాగా.
ఆ!
నా మాట వినాలి మళ్ళీ నువ్వు.
నన్నేం చేయమంటారు చెప్పండి?
చెప్తాగా, అన్ని చెబుతా, వింటావుగా?
ఆ! చెప్పండి. ఆ! వింటున్నానుగా.
ఏమీ లేదు Radha Manohar Das, ఈ జగన్మోహన్ రెడ్డి గారు 2024లో గెలుస్తాడు వీడు.
ఆ! 24?
Very good, very good.
గెలుస్తాడు, ఇప్పుడు ఎలక్షన్లో గెలుస్తాడు వీడు.
అంతేనా?
జై జగన్.
గెలుస్తాడు.
అయితే మేము ఇప్పుడు రికార్డ్ చేసి పెట్టేయమంటారా?
చెప్పేది నువ్వు, ఆ మాటలు చెప్పేది కాసేపు నువ్వు.
ఆ! అలాగే. అలాగే. ఆ! మొన్న అమల్ ప్రభు, ఇవాళ నేను.
మోడీ గాడు కూడా గెలుస్తాడు.
ఆ!
నేను గాడే అంటాను, వాళ్ళంతా ఎదవలన్నమాట.
ఆ! ఆ! జీఓడి అంతే సార్. ఆ!
ఇప్పుడు నువ్వు మంచోడు కాబట్టి Radha Manohar Das అని పేరు పెట్టి పిలుస్తా.
Sir, sir, sir.
మంచోడు అట్టా పిలుస్తాడు దేవుడు, దొంగోడు దొంగోడు చూస్తాడు.
God sir. ఆ! Sir, sir.
Jaganmohan Reddy దొంగోడు, మోడీ దొంగోడే.
ఎలా సార్?
ఆ దొంగలు అంటే చెబుతూ తర్వాత చెబుతాలే.
సరే. ఆ!
చంద్రబాబు
ఇక అయితే ఇప్పుడు మోడీని పోతన తెలుసా?
ఆ!
పుతిన్ అనేవాడు పోతన,
ఓ! పుతిను పోతన.
పుతిన్ అనేవాడు పోతన్నమాట.
ఓకే. ఓకే. ఆ!
ఇతను మోడీ పారిపోతాడు, పుతిన్ దగ్గరికి వెళ్ళిపోతాడు.
అయ్య బాబోయ్! ఆ!
వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు కలిసి మూడు ప్రపంచ యుద్ధాన్ని తీసుకొస్తారు. ఇద్దరు కలిసి తీసుకొచ్చేసి ప్రపంచ సర్వనాశనం చేసి పారేస్తారు.
ఓ! ఓ! ఈ మధ్య అలా కూడా అంటున్నారా?
రెడ్డి గారు ఏంటిదంతా
నేను చెబుతుంది విను, చెప్పేది విను.
ఆ! తప్పదు సార్.
కారులో తలుపులేసి పెట్టి మరీ పెడుతున్నారు.
ఆ! రెడ్డి గారు. ఆ!
రెడ్డి గారు కాదు, స్వామి నరసింహస్వామిని కదా.
ఆ! మీరు కాదు సార్. ఈయన మాకు మమ్మల్ని తీసుకెళ్తుంది ఆయన.
Okay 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 okay.
ఆ!
అందువల్ల ఏంటంటే ఈ ప్రాపంచిక బంధాలన్నీ పట్టించుకోవద్దు.
ఊరుకోండి రెడ్డి గారు.
నువ్వు పనికి మళ్ళీ ఎన్ని విషయాలు నువ్వు మాట్లాడే విషయాలన్నీ కూడా గాలి నాకుడులతో గాలి మాటలు మాట్లాడటం, గాలి వ్యవహారాలు అయినా నీ నాలెడ్జ్కి వేస్ట్ అంటున్నాయి.
తప్పదు సార్. తప్పదు. అర్థమైంది నాకు అర్థమైంది. వాళ్ళ స్థాయి, వాళ్ళ దిగజారిన స్థాయి
నీ స్థాయి అది కాదు, అసలు నీ స్థాయి అది కాదు.
కూడా waste.
Sir, sir. ఆ!
నీకు పాండవుల స్థాయి ఇచ్చా, పాండవుల స్థాయి ఇచ్చా, నీకు అర్థమైందా?
సార్, సార్. ఆ! Sir, sir.
నేను నాలెడ్జ్ని కూడా గుర్తిస్తా.
ఆ!
నువ్వు మాట్లాడేటప్పుడు నీ సబ్జెక్ట్ చాలా వింటా నేను, నీ వీడియోలన్నీ తెగ చూస్తుంటా.
ఆ! Thank you. Thank you.
ఇప్పుడు ప్రాపంచిక బంధాల్లో చిన్న చిన్న తప్పులు జరుగుతాయి, ప్రతి జీవితం జరుగుతాయి.
అవునవును.
ఆ తప్పులు సరి చేసుకొని దైవ మార్గంలో నడిచి మోక్షం పొందటం అసలైన జన్మ సార్థకత.
మంచి పాయింట్ చెప్పారు. ఆ!
అసలైన జన్మకు అదే సార్థకత. మిగతా అన్ని కామెడీ,
అదేగా. అవును. అంతే కదా సార్.
మిగతా అన్ని కామెడీ. నేను నిన్ను అటు నడుపుతా, నేను నడిపి నేను మోక్షాన్ని ఇస్తా.
అవును. Thank you. Thank you.
ఇప్పుడు నా చుట్టుపక్కల నా బంధువులు నా మాట వింటంలా
ఆయన వచ్చింది ముందు అడగండి.
అవును. మీ
ఆయన వచ్చింది,
అంటే
కాదు, మీరు వింటలే. బంధువులే మాట వింటలేదు.
దొంగలు అంత దొంగలే.
అంతే. అంతే.
ఆయన మాత్రం వచ్చింది
అసలు ఆ తోడ పుట్టిన నలుగురు అక్కలు కూడా దొంగలే,
ఎప్పుడు వచ్చింది?
ఆ!
అర్థమైందా?
ఆ అక్కలు కూడా. హ్మ్.
దేవుడి దగ్గర దొంగలు దొంగల దగ్గర దేవుడు పుడతాడు.
ఆ!
అంతే. ఇప్పుడు ఇండియా మొత్తం దొంగలే,
ఆ!
99.9% దొంగలు ఉన్నారు ఇండియా మొత్తం.
ఆ!
వాళ్ళలో మంచోడిని వెతుకుతూ ఉంటాడు దేవుడు. నువ్వు ఒక్కడో కనపడ్డావు.
Thank you.
కనపడిన తర్వాత నీకు ఈ యొక్క ఎట్టా ఫాలో అవ్వాలో చెప్తా, ప్లాన్లు చెబుతా, నేనే ప్లాన్లు చెబుతా. నువ్వు చేయబోయే ప్లాన్ కూడా ఈజీగా అయ్యే మార్గం చెబుతా, ఈజీగా. కష్టాలు ఏమి ఉండవు. నువ్వు ఆ అరిసి గందరగోళం వాళ్ళ మీద గొడవలు పెట్టుకుని తిట్టి అవన్నీ అనవసరం సబ్జెక్టులు నీకు, వేస్ట్ సబ్జెక్ట్ అనమాట ఇవన్నీ. ధనాన్ని నేనే ఇస్తా, శక్తిని నేనే ఇస్తా, అన్నీ నేను ఇస్తా. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి 2024 ఎలక్షన్ రేపు గెలిచిన తర్వాత
ఈ వారం తర్వాత.
తిరుపతిని కొట్టేయడానికి ప్లాన్కి ఇస్తాడు. తిరుపతిని కొట్టేయడానికి ఎట్ట పెట్టాడు చెప్పంటావా? భూమన్న కరుణాకర్ రెడ్డి అనేవాడు చైర్మన్ చేశాడు.
అవును.
ఇకపోతే వాడు ఈవో ధర్మారెడ్డి గారిని చేశాడు. వీళ్ళంతా కలిసి తిరుపతిని దోపిడీ చేస్తారు. దోపిడీ చేస్తారు. రమణ దీక్షితుడు కూడా సహకరించాడు.
అయ్యయ్యో.
రమణ దీక్ష ఎందుకు సహకరించాడు చెప్పంటావా? రమణ దీక్ష ఇప్పుడు కాదు, 25 ఏళ్ల క్రితం వాడు కుంటి కూతురు ఇచ్చాడికి.
ఎవరికి?
రమణ దీక్షితుడు కూతురు, కుంటి కూతురు.
అయ్యయ్యో.
ఎందుకంటే వాడు తప్పు చేస్తాడు కదా. తప్పుడు చేసేవాడు పూజారైనా వదిలిపెట్టను. వాడు పూజారి కావచ్చు, దేవుడు అంటున్నావు, వాడు మోడీ కావాడు కావచ్చు, తప్పుడు చేస్తే ఒప్పు వదిలిపెట్టను ఎవరిని కూడా.
చంద్రబాబు నాయుడు సంగతి ఏంటి
వదిలిపెడతాడు దేవుడు?
ఎలా వదులుతాడు
సార్? చంద్రబాబు సంగతి
దేవుడు వదిలిపెట్టడు.
సార్? ఇప్పుడు సీఎం ఎవరవుతారు సార్ ఏపీకి?
తీసిపారే, అది నీకు ఎందుకు అనవసరం సబ్జెక్టులు, ఎన్ని వేస్ట్ సబ్జెక్టులు.
సరే సరే, అంటే అడిగారు.
ఇప్పుడు నువ్వు పుట్టక ముందు సీఎంలు ఉన్నారు, నువ్వు పచ్చి కూడా సీఎంలు ఉంటారు.
అంతే అంతే,
అందుకే నువ్వు ఎందుకు వేస్ట్ విషయాలు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, అది గొప్ప విషయం గుర్తుపెట్టుకో.
వద్దు. అంతే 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 అంతే
నువ్వు పుట్టక ముందు సీఎంలు ఉన్నారు, చచ్చిపోయిన తర్వాత కూడా సీఎంలు వస్తారు.
sir sir.
నేను ఆ రోజు రామరాజ్యం లాగా నరసింహస్వామి రాజ్యం స్థాపిస్తాం కోసం వచ్చే భూమి మీదకి.
Oh thank you sir. జై నరసింహ.
నరసింహస్వామి రాజ్యం స్థాపిస్తాం కోసం నేను వెతుకుతా మనుషుల కోసం.
ఇందాక వెంకటేశ్వర స్వామి కనపడ్డాడు సార్, ఇప్పుడు నరసింహ.
అదే ఇప్పుడు అన్ని అవతారాలు నాయే కదా,
ఇంకా ఇంకెనిమిది అవతారాలు. అంతే సార్, అంతే సార్.
అన్ని అవతారాలు నాయే. ఆ రోజు రామలల్ల విగ్రహం ఓపెన్ చేసిన తర్వాత చిన్నప్పటి ఉండేవాడు 9 ఏళ్ళప్పుడు
9 ఏళ్ళు మీరు అలా ఉండే
వెంకటేశ్వరతో ఫోన్ చేశాను సార్.
అట్లా ఉండేవాడు. అది చూసి మోడీ అక్కడ పాస్ పోసుకొని పడుకున్నాడు, కింద పడుకున్నాడు.
నరసింహస్వామితో కార్లో మాట్లాడుతున్నామండి.
చూసావుగా?
సాష్టాంగం
మోడీకి పాస్ వచ్చేసినాయి.
సాష్టాంగం చేశారుగా.
మోడీకి పాస్ వచ్చేసినాయి. పాస్ వచ్చి మొన్న ఇది శ్రీకాకుళం వచ్చినప్పుడు వస్తానని చెప్పి నాకు ఫోన్ చేశాడు.
మీకు మీ దగ్గర ఉందా సార్ నెంబరు?
మోడీ నెంబర్ పెడతాను, అన్ని నెంబర్, అమిత్ షా నెంబర్ పెడతాను, జగన్మోహన్ రెడ్డి అన్ని నెంబర్లు పెడతాను నీకు కావాలంటే. ఎన్ని వేస్ట్ అంటున్నా ఇప్పుడు.
పెట్టండి సార్. కాదు ఒకసారి మా అంటే ఏం లేదు సార్, మా ఊళ్ళో సమస్య ఉంది అందుకని.
అసలు గాలి నా కొడుకులతో మాట్లాడుతున్నావు అనవసరం.
అయితే వెంటనే కట్ చేయండి.
గాలి నా కొడుకులు వాళ్ళు, గాలి నా కొడుకు నీకు సద్బుద్ధి కలిగిన వాడు నీకెందుకు?
సరే సార్. Sir sir
నువ్వు మంచోడు కాబట్టి నేను వస్తాను నీ దగ్గరికి.
thank you, thank you sir,
4 సార్లు వస్తా, 10 సార్లు వస్తా, 20 సార్లు నువ్వు ఎత్తపోయినా వస్తా.
thank you sir.
వచ్చి నిన్నేదో వాడతా.
సార్
దేవుడు ఉన్నంతసేపు నీకు శక్తి ఉంటుంది.
thank you sir.
పాండవులు ఆయన కృష్ణుడు భగవానుడు ఉన్నంతసేపు శక్తి ఉందా లేదా? వెళ్ళిపోయిన శక్తి పడిపోయిందా లేదా వాళ్ళకి?
అవును అవును.
అట్టా కృష్ణుడు నేనే, రాముడు నేనే, అన్నీ నేనే.
ఉమ్,
ఈ లేనిది ఎప్పుడో ఏది ఎప్పుడో వస్తుంది. ఏది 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 అది సారీ అది కలికి అవతారం అనుకున్నారు. కలికి అవతారం ఇప్పుడు అబ్బో ఎన్ని అవతారాలు ఎత్తాను, 80 అవతారాలు ఎత్తాను నేను.
ఉమ్,
ప్రతి 5000 సంవత్సరాలకు ఒక అవతారం, 5000 చిల్లర సంవత్సరాలకు ఒక అవతారం అనమాట.
ఆ, ఆ,
ఇది అప్పటి నుంచి పెరుగుతూ ఉంటది పాపం.
ఆ,
ఫస్ట్ ఇద్దరు సృష్టించానుకో, ఇద్దరు ఇప్పుడు 700 చిల్లర కోట్లు అయిపోయారు.
ఆ, ఆ.
వీళ్ళంతా దొంగలే అన్నమాట, అందరు దొంగలే.
సార్ ఆ ఇద్దరు ఎవరండి?
ఇద్దరంటే మానవులు ఇద్దరు సృష్టించా ఫస్ట్.
మగోళ్ళు, ఇద్దరు మగోళ్ళు కదా.
ఏదో సృష్టించా ఇప్పుడు పునరుత్పత్తికి ఎప్పుడు 5000 సంవత్సరాల క్రితం సృష్టించా.
ఆ, అప్పుడు ఎప్పుడో యెహోవాగాడు కదా. ఆ,
ఏ కాదు బ్రహ్మగారు సృష్టించేది, సృష్టించి భూమి మీద వదిలిపెట్టాడు.
ఆ,
వాళ్ళంతా పెరిగి పెద్దవాళ్ళు అయిపోయి పెద్ద పెద్ద డెవలప్మెంట్ అయిపోయారు. ఇప్పుడు అంతా దేవుడు అంటే ఎవడికి లెక్కలేదు.
ఆ.
సారీ Radha Manohar Das, దేవుడు అంటే ఎవరికి లెక్కలేదు.
రాధమన. ఆ, అదే అదే కలియుగం కదండి.
అంత కామెడీ అనుకుంటున్నారు, అంత కామెడీ.
కలియుగం కదా, ఎవరికి నచ్చుద్ది? అవును.
అసలు నేను అయితే నువ్వు నమ్మవు, నా 55 ఏళ్ల సర్వీస్ లో దేవుడిని ఎవరికి చెప్పకుండా తిరిగా, ఎవరికి చెప్పను నేను.
ఉమ్, ఆ, ఉమ్,
మా అమ్మ ఒకటి నాకు చెప్పింది అంతే.
ఉమ్.
ఈ తిరిగిన టైంలో నన్ను చంపడానికి 2004లో 2020లో మోడీ అని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించారు నన్ను చంపడానికి.
అయ్యో, మిమ్మల్ని?
మామూలు కాదు
దేవుడికి చావు ఉంటుందా?
అంటే ప్రయత్నించారు. మానవుడు ప్రయత్నం చేస్తారు కదా.
ఆ,
ఇప్పుడు మానవుడు ప్రయత్నిస్తాడు, దేవుడు చచ్చిపోతాడా?
ఆ,
మానవుడు ప్రయత్నిస్తాడు.
ఆ,
ప్రయత్నించి బాంబే మాఫియాను వాడారు, ఒరిస్సా వాళ్ళని వాడారు, అందరిని వాడారు.
ఉమ్,
వాళ్ళు చంపలేక పారిపోయారు. వాళ్ళు నడుజాను 3 గంటలు లెగుస్తాను నేను.
ఉమ్, ఉమ్,
నీకు 1:30, మొన్న 1:30 2 గంటలు ఫోన్ చేసి ఉంటాను.
అవును.
ఆ టైంలో లెగుస్తా.
ఆ,
లెగిసి నా ఇల్లు నేనే శుభ్రం చేసుకుంటా, నా వాకిలు నేనే శుభ్రం చేసుకుంటా, నా కళ్ళాపు చల్లుకుంటా, ముగ్గేస్తా.
ఉమ్,
ముగ్గు మామూలు ముగ్గేను రమణ, సరే రాధామోహన్ దాసు.
ఉమ్, ఆ,
హలో, 3 మీటర్లు వెడల్పాను, 20 గజాలు పొడవుతా వేస్తా ముగ్గు. ఆ ముగ్గు చూసి మా ఊరిలో అంతా పారిపోతున్నారు.
ఆ,
అది ఒకప్పుడు శ్రీరామచంద్రుడు ఇప్పుడు జనాల చేత వేయించా, ఇప్పుడు నేనే వేస్తున్నా.
ఆ. ఓ,
ఉత్తముడు ఏ పని చేస్తే మిగతా అదే పని చేస్తాను లేదా?
అంతేగా.
40 ఏళ్ల క్రితం మా ఊర్లో అన్నదానం స్టార్ట్ చేశా.
ఉమ్,
ఇప్పుడు అంతా అన్నదానం చేస్తారు.
ఉమ్,
చిన్న చిన్న గుళ్ళు కట్టించడం స్టార్ట్ చేశా, అందరూ గుళ్ళే కట్టిస్తారు ఇప్పుడు అంతా.
ఉమ్,
అంటే ఉత్తముడు ఏ పని చేస్తాడో అధముడు అదే పని చేస్తాడు.
ఉమ్,
ఇకపోతే 1968 నుంచి ప్రపంచం మొత్తం ఎంత డెవలప్మెంట్ అయింది చూసుకో కావాలంటే.
అవును.
దేవుడు పుడితే డెవలప్మెంట్ అయితే లేదా?
ఉమ్,
అయితే లేదా Radha Manohar Das?
అవును.
ఇకపోతే నిన్ను ఇప్పుడు తిరుపతిని దొంగిలిస్తానని ప్లాన్ చేశాడు మోడీ జగన్ గాడు.
ఆ,
దానికి మోడీ గారి సహకారం కూడా ఉంది,
ఆ,
అమిత్ షా గారి సహకారం ఉంది.
ఉమ్,
వీళ్ళందరూ బాస్ ఆదాని గాడు,
దూరంగా
ఆ,
వీళ్ళందరూ బాస్ ఆదాని గాడు.
ఇంకా సూర్యాపేట దాటలేదు సార్.
70 దేశాలు మండి చేస్తున్నాడు.
ఆ,
8 దాటుతుంది సార్, వస్తాం 8 కల్లా వచ్చేస్తాం.
అందువల్ల ఈ యొక్క ఆపరేషన్ నేను వాడతా. ఈ చిన్న చిన్న ఆపరేషన్ రోడ్డు మీద పనికి మాలిన ఆపరేషన్ తీసి అవతల పడాయి.
సూర్యాపేట ఇంకా రాలే.
ఉమ్,
అర్థమైందా?
ఒకటే అన్న మన ఒకసారి మన ఇది ఉంది కదా హాలు, ఒకసారి వెళ్ళి కనుక్కుంటారా?
ఆ పనికి మాలిన ఎంత లవడాగాలతో మాట్లాడటం వేస్ట్ నా కొడుకులు, అంత గాలి నా కొడుకులు వాళ్ళు. Radha Manohar Das అంత గాలి నా కొడుకు, గాలి నా కొడుకు
అవునండి.
గాంధీనగర్లో
నీ యొక్క అమూల్యమైనటువంటి జ్ఞానాన్ని ఎందుకు పంచుతావు గాలి నా కొడుకులకి?
ఫిల్మ్ ఛాంబర్ హాల్
ఉమ్,
మామూలు జ్ఞానం కాదు నీ దగ్గర ఉంది.
సేల్ సే సే
ఉమ్,
నాకన్నా ఎక్కువ జ్ఞానం ఉంది నీ దగ్గర.
అది వెనకాలది, అది ఫిలిం ఛాంబర్ కాదు, అది వైశ్యాస్ది.
అర్థమైందా?
ఉమ్.
Radha Manohar Das నాకన్నా ఎక్కువ జ్ఞానం ఉంది దగ్గర.
అది అది వేరేది. Film chamber
Thank you, thank you,
ఆ జ్ఞానాన్ని గాలి నా కొడుకు పంచొద్దు.
ఛాంబర్ రోడ్డు మీద ఉంది ఫిలిం ఛాంబర్.
thank you, thank you.
Time waste అన్నట్టు, ఎనర్జీ వేస్ట్.
అవును అవును.
అది అది అలాగే
నేను చిన్నప్పుడు 15 ఏళ్ళప్పుడు అట్లా మాట్లాడేవాడిని.
ఉమ్,
అడగండి సార్, మీరు వెళ్ళి మీకు 600 కావాలని చెప్పండి, ఎంతమంది పడతారు, దీనికి ఎంత రెంట్ వన్ డేకి అని అడగండి.
మా స్కూల్లో పిల్లలందరూ భయపడి పారిపోతుండేవాళ్ళు. నాకు తర్వాత అర్థమైంది, మనం మాట్లాడకూడదని.
అర్థమైందా? వివరాలు ఏంటో కనుక్కోండి.
15 ఏళ్ళ లోపు అందరూ కొట్టేవాడిని,
అలాగే పక్కన రోడ్లో ఇంకోటి ఉంది
ఆ,
కనపడిన వాళ్ళు కొట్టేవాడిని, ఎదురు తిరిగిన వాళ్ళు కొట్టేవాడిని.
గాంధీనగర్లో వారి
ఉమ్,
ఇక 15 ఏళ్ళ నుంచి కొట్టడం మానేసా.
అది ఎంతో అడగండి.
కృష్ణుడిలాగా లీలలు చేస్తా స్టార్ట్ చేశా.
ఓకేనా?
Radha Manohar దాసు
కొంచెం బేసిక్ డేటా కనుక్కోండి ఈ 2-3.
నా,
కృష్ణుడిలాగా లీలలే, అన్ని లీలలే చేస్తా.
ఆ, ఆ, ఆ,
ఓకే సార్.
అర్థమవుతుంది నీకు?
ఉమ్,
అంటే అంటే లౌక్యంగా చేస్తా,
అంతే అంతే అంతే.
లౌక్యమైన లీలలు.
స్వామీజీలతో కార్యక్రమం అని చెప్పండి, స్వామీజీ కార్యక్రమం.
ఉమ్, ఆ,
Radha Manohar Das లౌక్యమైన లీలలు చేస్తా.
ఆ, ఆ.
ఓకేనా?
సరే, నేను చీకటితో నీతో మాట్లాడతా,
అది కాదు అసలు మామూలు రెంట్ ఎంత అడగండి, కమర్షియల్ అయితే
హరే కృష్ణ హరే కృష్ణ.
3, 5 మధ్య మాట్లాడతా.
మామూలు
జై గోవింద జై గోవింద.
ఓకే ఓకే, నీకు మంచి చేస్తా.
ఓకేనా సార్?
Thank you, thank you,
ఒకసారి అడగండి అడగండి.
నీ పేరు శాశ్వతంగా ఉండేట్టు చేస్తా భూమి మీద.
thank you, thank you.